హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ సింధు. ఈ వీడియో వచ్చి టమాటా నిల్వ పచ్చడి అండి. పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను వచ్చి దోరగా ఉన్న టమాటాలు తీసుకున్నాను. మరీ పండువి కాదు, మరీ పచ్చివి కాదు. 1.5 కేజీ తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగి తేమ లేకుండా ఆరబెట్టుకున్నాక ఇలా 4 కానీ 6 కానీ 8 కానీ కాయ సైజుని బట్టి ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో కేజీకి పావు కేజీ సాల్ట్ అండి. మనకి 1.5 కేజీ ఉంది కాబట్టి కేజీ పావు కేజీ చొప్పున నేను ఈ కొలత ప్రకారం పోసుకుని ఊరబెట్టుకుంటున్నాను. 450 గ్రామ్స్ వేసుకున్నాను నేనైతే సాల్ట్. ఆ కట్ చేసి పెట్టుకున్న ముక్కల్లో ఒక ఫుల్ స్పూన్ పసుపు, మనం మెజర్ చేసి పెట్టుకున్న సాల్ట్ అంతా రాక్ సాల్ట్ అండి, మొత్తం ఆ ముక్కల్లో వేసేసుకుని బాగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ వస్తుంది అనుకున్నప్పుడు మనం ఒక డబ్బాలో పెట్టేసుకోవాలి. ఒక నైట్ అంతా కానీ లేదా ఒక రోజు కానీ అలా ఊరనివ్వాలి. అప్పుడు దాంట్లో ఉన్న అంటే టొమాటోలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. దీన్ని మనం ఇప్పుడు మిక్స్ అయిపోయింది, డబ్బాలో షిఫ్ట్ చేసుకుందాము. ఇలా మనం డబ్బాలో షిఫ్ట్ చేసేసుకున్నాక దాదాపు 8 to 10 hours అలా స్టోర్ చేసుకోవాలి. అప్పుడు పులుసు బాగా ఊరుతుందని, అంటే టమాటాలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా నొక్కి పెట్టుకోవాలి మొత్తం అంతా. ఇలా నొక్కి పెట్టుకొని క్యాప్ క్లోజ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 అవర్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందే చెప్పినట్లుగా కేజీ టమాటో ముక్కలకి సాల్ట్ ఎలా అయితే మనం పావు కేజీ వేసామో సేమ్ అలాగే చింతపండు కూడా. నాకు ఇంకా కొత్త చింతపండు దొరకలేదండి, ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉన్నదే వేస్తున్నాను. ఇది కూడా 360 గ్రామ్స్ కొలత ప్రకారం వేస్తున్నాను. అన్నీ పర్ఫెక్ట్ కొలతతో చేసేది, ఇంకా తక్కువ ఎక్కువ అనేది ఏమి ఉండదు, అన్నీ పర్ఫెక్ట్ సరిపోతుంది. 10 అవర్స్ ఊరేసరికి ఇలా వాటర్ బయటకు వస్తుందండి. టమాటోలో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది. మనం అప్పుడు అలా గట్టిగా ప్రెస్ చేస్తూ తీసి టమాటా ముక్కల్ని ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోవాలి.
70 to 80% dry అయితే సరిపోతుందండి. ఇప్పుడంటే సమ్మర్ స్టార్ట్ అయినట్టే ఉంది కాబట్టి మార్నింగ్ 10 కల్లా పెట్టాం మేము. ఈవినింగ్ 4 o'clock కల్లా డ్రై అయిపోయినాయండి. ఈ ముక్కలు తీసేయగా మిగిలిన పులుసులో, అంటే ఈ సాల్ట్ అవన్నీ వేసినప్పుడు వచ్చిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్లో మనం ఏదైతే చింతపండు కొలిసి పెట్టుకున్నామో, అంటే తూకం తూసి పెట్టుకున్నామో మెజర్ చేసుకుని, ఆ చింతపండుని దాంట్లో నానపెట్టేయాలండి. ఈ ముక్కలు ఎండేంత వరకు ఈ చింతపండు దీంట్లో, అంటే టమాటాలో వచ్చిన వాటర్ పులుసు ఏదైతే ఉందో దాంట్లో ఈ చింతపండు మొత్తం నానుతుంది ఆ టమాటా ముక్కలు డ్రై అయ్యేంత వరకు. మేమైతే 10 o'clock నుంచి 4 o'clock వరకు డ్రై చేసామండి. 70 to 80% dry అయితే సరిపోతుంది. మా చింతపండు నానిపోయింది, టొమాటో ముక్కలు కూడా డ్రై అయిపోయాయి. ఇప్పుడు మేము ఒక గ్రైండర్ ఆన్ చేసుకుని వెట్ గ్రైండర్లో టొమాటో నానబెట్టిన పులుసు అంతా గ్రైండర్ పట్టామండి. ఏదో ఒక 10 to 15 minutes grinder పట్టాలి. చింతపండు మంచిగా పేస్ట్ అవ్వాలి. ఈ చింతపండు పేస్ట్ అయ్యే లోపే మనం దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకుంటూ ఉండాలి. అంటే మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లిపాయలు, ఆయిల్, కారం అవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటూ ఉండాలి. ఇందాక చూడండి వాటర్ వాటరీగా ఉంది, ఇప్పుడు కొంచెం చిక్కటి పేస్ట్లా అయ్యింది. మా టొమాటో ముక్కలు అయితే మంచిగా డ్రై అయిపోయినాయండి. ఇలా 70 to 80% dry అవ్వాలి. మరీ ఎండిపోకూడదు, అలానే మరీ టొమాటోలో వాటర్ లేకుండా ఉండకూడదు. పులుపు ఉప్పు లాక్కోవాలి కదా ముక్క. కేజీకి వచ్చి 2-3 స్పూన్స్ మెంతులు వేయించుకుని మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ చేసుకోవాలి ఫైన్గా. ఈలోపు మా చింతపండు కూడా నలిగిపోయింది మెత్తగా పేస్ట్ లాగా. చూడండి ఇప్పుడు ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా మెత్తగా నలిగిపోయిన చింతపండు పేస్ట్లో కారం కూడా అంతేనండి కొలతే. కేజీకి పావు కేజీ ఉప్పు, పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం అండి. 2-3 స్పూన్స్ మెంతిపిండి, 2-3 స్పూన్స్ ఆవపిండి, ఒక 2 వెల్లుల్లిపాయలు.
ఇలా పర్ఫెక్ట్ కొలతతో వేసుకుంటే ఏంటంటే మనకు తక్కువ ఎక్కువ లేకుండా ఉంటుంది. నేను బౌల్ని కూడా జీరో చేసి 360 గ్రామ్స్ కారం కూడా వేశాను. ఇలా చింతపండు నలిగేటప్పుడు కారం కూడా గ్రైండర్లో వేసేసి మిక్సీ పట్టి గ్రైండ్ చేసేసుకోవాలి. కారం వేసాక ఏంటంటే కొంచెం టైట్ అవుతుంది మన చింతపండు గుజ్జు. ఉప్పు ఎంత వేసామో, చింతపండు ఎంత వేసామో కారం కూడా అంతే వేయాలి. ఆవు పిండి వేస్తున్నానండి 2 స్పూన్స్. చింతపండు చూడండి ఎంత చక్కగా పేస్ట్ అయిపోయిందో ఫైన్గా. మెంతిపిండి వేస్తున్నాను 2 స్పూన్స్. తర్వాత కారం కూడా వేసేయాలండి, మనం మెజర్ చేసి పెట్టుకున్న కారం కూడా. వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా దాంట్లోనే వేసి ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయినాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ కారం కూడా వేసేస్తున్నాను. కారం వేసాక కొంచెం గ్రైండర్లో స్టోన్స్ తిరగవండి, ఎందుకంటే గట్టిగా అవుతుంది. అప్పుడు మనం ఆయిల్ వేసుకోవచ్చు. కారం వేసాక టైట్ అవుతుంది, గ్రైండర్ తిరగడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఆయిల్ వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే శనగ నూనె తీసుకున్నానండి. పచ్చడికి ఎప్పుడు ఇది బాగుంటుంది. ఆయిలే వేస్తున్నాను గ్రైండర్ ఫ్రీగా తిరగటానికి. 10 to 15 minutes ఈ కారం ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు గ్రైండర్ తిరిగేశాక మంచిగా పేస్ట్ అయిపోయింది అనుకున్న టైంలో టమాటా ముక్కలు ఏవైతే మనం డ్రై చేసి పక్కన పెట్టుకున్నామో ఆ టమాటా ముక్కల్ని కూడా ఈ గ్రైండర్లో వేసేసి ఒక 5 మినిట్స్ గ్రైండ్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది.
మన టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇలా చేస్తే పర్ఫెక్ట్ కొలతలతో ఇంకేం తక్కువ ఎక్కువ కాకుండా ఉంటుంది. గ్రైండర్ ఇంకా ఆఫ్ చేసేయచ్చు. ఆఫ్ చేసేసి బయటకి తీసేసుకుని చూడండి ఎంత గట్టిగా ఎంత కలర్ఫుల్గా అయిందో. పచ్చడి అంతా బయటికి తీసేసుకోవాలండి గ్రైండర్లోంచి. దీన్ని ఇలా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే తాలింపు పెట్టేసుకోవచ్చు. మేము కొంచెమే 1.5 కేజీ కాబట్టి మేము తాలింపు పెట్టేసుకుంటున్నాము. తాలింపుకు కావాల్సినవి ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి కొంచెం పేస్ట్ పెట్టేసి వేసానండి కచ్చా పచ్చాగా. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి పచ్చడిలో కలిపేసుకోవడమేనండి. ఇలా చేస్తే పర్ఫెక్ట్ కొలతలతో ఉన్న టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోతుందండి మనకి. 1 ఇయర్ బయట ఉన్న పచ్చడి స్టోర్ అయి ఉంటుందండి. స్టోరేజ్ మనకి పాడవదు. ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చిందండి. కొంచెం కూడా సాల్ట్ తక్కువ ఎక్కువ లేకుండా. ఇలా ట్రై చేయండి. పర్ఫెక్ట్ కొలతలతో ఉన్న టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. తాలింపు కొంచెం చల్లారిన తర్వాత పచ్చడిలో కలిపేసుకోవడమేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. టేస్ట్ కూడా బాగా కుదిరిందండి, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా చెప్పండి. రైస్లోకి అయితే సూపర్ ఉందండి. రైస్లో కూడా టేస్ట్ చేసి చూసాము. ఇంకో 2 డేస్ తర్వాత అయితే ఇంకా బాగుంటుంది. టమాటా ముక్కలు ఊరిపోయి ఉప్పు పులుపు లాక్కుంటుంది కదా, అప్పుడు ఇంకా బాగుంటుంది. Don't forget to subscribe అండి. Thanks for watching.